హాయ్ అండి. ఎపిసోడ్లో ఎంతమందికి రీతు సంచాలక్గా ఫెయిల్ అయింది అని అనిపించింది. తర్వాత kalyan సంచాలక్గా ఫెయిల్ అయ్యాడా, తను తప్పుగా సంజనాని గెలిపించాడా, తర్వాత tanujaకి kalyan మధ్యన ఆర్గ్యుమెంట్స్ అయ్యాయి కదా, వాటిలో ఎవరిది కరెక్ట్ అని అనిపించిందో నాకు క్లియర్గా కామెంట్ చేసి చెప్పండి. తర్వాత వీడియోని ముందుగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి వీడియో మొత్తాన్ని చూడండి, మీకు చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండిపోతుంది, బాగా నచ్చుతుంది కూడా. ఇప్పుడు వద్దాము, చేసారా సబ్స్క్రైబ్ చేయండి. యాక్చువల్లీ బీబీ రాజ్యం అని పెట్టారు కదా, ఫస్ట్ అనిపించింది చాలా బోరుగా ఉంటుందేమోనని, మరీ అంత బోరుగా అవ్వలేదు. ఎందుకంటే టాస్కులు పెట్టారు కదా, అది కూడా ఇంట్రెస్టింగ్గా మంచిగా ఆర్గ్యుమెంట్స్ అయ్యి అవ్వడం వల్ల బాగున్నదని అనిపించింది నాకైతే. ఫస్ట్ ఏంటంటే బీబీ ఫస్ట్ రాజు రాణి తెలుసు కదా మనకి, kalyan ఏమో రాజు కింద, తన దివ్యాని ప్లస్ రీతుని ఇద్దరిని రాణుల కింద పెట్టడం జరిగింది. దివ్యా గారు కొంచెం పంచులైతే వేయడం జరుగుతుంది. వీళ్ళు ఏంటంటే నలుగురు వీళ్ళని సైనికుల్ని ఏర్పరచుకోవాలి. సైనికులు అంటే రక్షక భటులు తెలుగులో చెప్పాలంటే. ఆ నలుగురిని ఏర్పరచుకోవడానికి కొన్ని ఇంటర్వ్యూలు అవి పెట్టడం జరిగింది. అది బోరింగ్గా అనిపించింది, అదంతా డిస్కస్ చేయటం లేదు. ఆ నలుగురు ఎవరంటే డెమో, నిఖిల్, తర్వాత tanuja అండ్ సంజనా గారు. ఈ నలుగురిని అయితే చేశారు. వీళ్ళ నలుగురు ప్రజలు నలుగురు. ఈ రాజ్యం చూడండి ఎంత బాగుందో, రాజు రాణులు కలిపి ముగ్గురు అయిపోయారు, రక్షక భటులు అయితే నలుగురు అయిపోయారు, ప్రజలు ఎంతమంది? ఓన్లీ నలుగురే ప్రజలు మాట. ప్రజలు తక్కువగా ఉన్న రాజ్యము ఈ బీబీ రాజ్యం అన్నమాట. ఇంకా మిగతా వాళ్ళందరూ ప్రజలే. తర్వాత భరణి గారిని కూడా యాక్చువల్లీ ఏం చూడండి దీంట్లో ఏంటంటే నామినేషన్ నామినేషన్ కాదు సారీ, ఎవరైతే ఆల్రెడీ ఎవరు కెప్టెన్స్ అయిపోయారో వాళ్ళనేమో ప్రజల కింద పెట్టడం అయితే జరిగిందని నాకు అనిపించింది. అయితే భరణి గారు అవ్వలేదు కదా అని మీరు అడగచ్చు. నిజంగానే భరణి గారు అవ్వలేదు, కానీ ఆయన వైల్డ్ కార్డ్ ఎంట్రీగా వచ్చారని చెప్పేసి ఆయన్ని చేస్తుంటారు. లేకపోతే అదర్ ఆప్షన్ కూడా లేదు కదా, ఎందుకంటే నలుగురు రక్షక భటులు వీ వీళ్ళు అయిపోయారు కదా, తర్వాత వాళ్ళేమో మిగతా వాళ్ళంతా ప్రజలు అయిపోయారు. ఇప్పుడు మధ్యన టాస్క్ ఏంటవుతుందంటే రక్షక భటులు అంటే కమాండర్స్ అండి. ఇప్పుడు బీబీ బిగ్ బాస్ ఏం చేస్తుందంటే కమాండర్స్ మధ్యన ఒక టాస్క్ పెట్టాలని చెప్పేసి, ఎందుకంటే ఇప్పుడు లాస్ట్లోనే రాజు రాణుల మధ్య కూడా టాస్క్ అవుతుంది. వాళ్ళలో గెలిచిన వాళ్ళు ఫైనల్గా ఇక్కడ గెలిచిన వాళ్ళు వీళ్ళ జన మధ్య కూడా ఒక టాస్క్ అయ్యి ఫైనల్గా ఒక్కళ్ళకే ఇమ్యూనిటీ వస్తుందని మాత్రం చెప్పడం జరిగింది. ఒకళ్ళకే ఇమ్యూనిటీ వస్తుందన్నమాట. అంటే నా ఉద్దేశం ప్రకారం వాళ్ళే కెప్టెన్ అవుతారేమో అని చెప్పాలి. లేకపోతే ఇమ్యూనిటీ ఒకళ్ళకి ఇచ్చి తర్వాత కెప్టెన్ టాస్క్ కూడా మళ్ళీ పెడతారో ఏమో చూడాలి మనం. ఇప్పుడు ఏంటంటే కమాండర్స్ ఉన్నారు కదా, ఈ నలుగురు కమాండర్స్ నుంచి ఒక టాస్క్ అనేది బిగ్ బాస్ పెట్టాడు. ఎందుకంటే ఈ కమాండర్స్ ఎవరైతే దీంట్లో ఓడిపోతారో వాళ్ళు ప్రజల్లో ఒకళ్ళతో మళ్ళీ టాస్క్ ఆడాలి. గెలిస్తే ఒకవేళ ప్రజలే గెలిచారంటే వాళ్ళు కమాండర్ అయిపోతారు, ఓడిపోయిన కమాండర్ ప్రజల్లోకి వెళ్ళిపోతాడు. ఇది మాట టాస్క్. అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే కామెంట్ చేయండి.
మళ్ళీ ఇంకా బాగా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను అంతే. సబ్స్క్రైబ్ చేస్తారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ కదండి, లైక్ కూడా చేయండి. లైక్ కొట్టిన వెంటనే జీవన వస్తుంది హైప్ బటన్, హైప్ని కూడా ఒక క్లిక్ చేసుకుంటే వీడియో రీచ్ అనేది పెరుగుతుంది, అంత అంతకంటే ఏమీ లేదు. ఇది మాట. ఇప్పుడు కమాండర్స్ మధ్య ఒక టాస్క్ అనేది పెడతారు, దానికి రీతు సంచాలక్. ఎందుకంటే అక్కడ ఉన్నది ఎవరు? డెమో, తర్వాత సంజన. వీళ్ళిద్దరంటే రీతుకి ఇష్టం, tanuja అంటే ఇష్టం, ఈ ముగ్గురు ఇష్టమే. అటు ఇటు కాకుండా కొన్ని నిఖిల్కే పడదు తనకి అది. అందుకని రీతు సంచాలకగా చేస్తారు. అదేమీ లేదు, వెనకన బ్యాగ్స్ తగిలించుకుంటారు, బాల్స్ అనేవి ఉంటుంది. ఆ బాల్స్ ఎవరి దాంట్లో ఎక్కువ అవుతాయో వాళ్ళు ఓడిపోయినట్టు, తక్కువ ఎవరు పడతారో వాళ్ళు గెలిచినట్టు అన్నమాట. ఇప్పుడు దీంట్లో ఏంటంటే బ్లూ లైన్ అనేది గీసి ఉంటుంది కదా, ఆ బ్లూ లైన్ క్రాస్ అయిపోతే వాళ్ళు అవుట్ అయిపోయినట్టు. అసలు యాక్చువల్గా ఫస్ట్ రౌండ్లో ఏంటంటే tanuja మనం చూస్తే రియల్గా చూస్తే అనిపించింది, tanuja ఇలా నెట్ కావాలని నెట్టలేదు, ఆటలో భాగంగా తన బాల్స్ వేసుకుని నెట్టింది. నెట్టడం వల్లే డెమో వెనక్కి వెళ్తాడు. అది చూసిన అందరూ అన్నారు డెమో వెళ్ళిపోయాడు, గీత దాటిపోయాడు కనుక డెమో అవుట్ అయిపోయాడు అని చెప్పి అని అన్నారు. రీతు అది చూసింది, లేదు tanuja తొయ్యడం వలనే తను వెనక్కి వెళ్ళాడు కనుక నేను క్యాన్సిల్ చేస్తున్నానని అంది. tanuja తన ఆటలో ఉండి నేను నెట్టలేదు నేను నెట్టలేదు అని చెప్పేసి అన్నది. దాన్ని కన్సిడర్లో తీసుకుంది రీతు. మళ్ళీ గేమ్ అనేది స్టార్ట్ అవ్వడం చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఇప్పుడు నిఖిల్ బయటకు వెళ్తాడు. నిఖిల్ బయటకు వెళ్ళిన వెంటనే నిఖిల్ని కూడా ఓకే ఇద్దరిది ఒకటి ఒకటి తప్పు అయిపోయిందని ఊరుకున్నారు. తర్వాత మళ్ళీ ఆటలో ఏంటంటే డెమోన్ కింద పడిపోతాడు, కింద పడిపోతాడు. అది ఎవరు తోయలేదు ఏమి లేదు, తనంతటనే కింద పడిపోతాడు. కింద పడకపోతే మరి తను అవుట్ చేయాలి కదా, అవుట్ చేయలేదు తను. చేయకుండా ఇప్పుడు ఏమంటుందంటే గీతం తీసేస్తాను, తీసేసి ఆడుకోండి అని చెప్పేసి అని అంటుంది. ఆ తీసారని ఈ టైంలో చెప్పదు. మళ్ళీ తర్వాత నిఖిల్ అంటే బాల్ కోసం బయటకు వెళ్తా, తర్వాత నిఖిల్ అంటే అవుట్ ఆఫ్ the task అని అంటారు. అంటే అప్పుడు tanuja అంటుంది, మరి డెమో కూడా రెండు సార్లు వెళ్ళాడు కదా, మరి నిఖిల్ కూడా రెండోసారి కదా ఇదైంది, మరి నిఖిల్ ఎందుకు అవుట్ ఆఫ్ the task అని చెప్తా అంటున్నావు అని అంటారు. లేదు ఫస్ట్ది నేను కన్సిడర్ చేయటం లేదు అని అంటారు. నిఖిల్ అప్పటికి రెండు సార్లు వెళ్ళాడు కనుక తీసేస్తున్నానండి అంటే ఫస్ట్ది కన్సిడర్ చేయకపోతే డెమోది ఒకటే అయినట్టు, నిఖిల్ ఆల్రెడీ రెండు సార్లు అయిపోతుంది అంటే ఆ నన్ను ఎందుకు చేస్తావు అని చెప్పి నిఖిల్ అంటాం. తర్వాత సంజనా గారు కూడా అలాగే అంటారు, ఎలా చేస్తావు అవుట్ ఆఫ్ the task అని చెప్పేసి. తర్వాత రౌండ్ అయితే అయిపోతుంది. అయిపోయిన వెంటనే tanuja దాంట్లో చాలా తక్కువ బాల్స్ ఉంటాయి అండ్ tanuja గెలిచింది, పక్కకి వెళ్ళి కూర్చుంటుంది. మిగతా ముగ్గురు మధ్యన మళ్ళీ ఆట అనేది ప్రారంభమవుతుందన్నమాట. ఆట అది ప్రారంభమైనప్పుడు రీతుకి ప్లస్ సంజనా గారికి ఇద్దరికి మధ్య ఆర్గ్యుమెంట్స్ అయితే జరుగుతాయి. ఏమంటుందంటే నువ్వు పార్షియాలిటీ చూపిస్తున్నావు, డెమోని ఉంచుతున్నావు, నిఖిల్ని తీసేస్తానని, అది ముందు ఉంది కదా అదే క్యారీ చేస్తుందన్నమాట. ఇదంటే నువ్వు ముచ్చట్లు పెట్టుకోవడం ఆపేసి ఆడు నువ్వు అని అంటే, ముచ్చట్లు పెట్టుకుంటున్నావు అని అన్నంటావా, అది నా నా యొక్క ఏంటంటే నా స్ట్రాటజీ అది ఇది అని చెప్తుంటుంది. ఏం స్ట్రాటజీ, ముచ్చట్లు పెట్టుకోవడం నీ స్ట్రాటజీనా అని చెప్పేసి. తర్వాత నువ్వు బాల్స్ యాక్చువల్ ఏంటంటే ఆటలోని సంజన గారి బ్యాగ్లోంచి బాల్స్ కింద పడిపోతాయి. అసలు నీ బ్యాగ్లోంచి బాల్స్ ఎప్పుడు కింద పడిపోయి అప్పుడే నేను అవుట్ ఆఫ్ టాస్క్ చేయాల్సింది, అయినా నేను చేయలేదంటే అప్పుడు సంజనా గారు ఒప్పుకుంటారు, అవును అది నా తప్పే అని చెప్పి ఒప్పుకుంటారు. తర్వాత ఏంటి ఇలా ఆర్గ్యుమెంట్స్ అవ్వడం వలన ఆర్గ్యుమెంట్స్లో సంజనా గారు ఏమంటారంటే, ఏంటంటే ఆఫ్టర్ ఆల్ నువ్వెంత అని చెప్తానంటారు. ఆఫ్టర్ ఆల్ నువ్వెంత అన్న వర్డ్ అనేది ఉపయోగించకూడదు ఎవరినైనా అని. ఆఫ్టర్ ఆల్ నువ్వెంత అన్నది నా దృష్టిలో తప్పే, అది ఉపయోగించకూడదు. కానీ సంజన గారు అప్పుడు రీతు కోపం వస్తుంది, ఆఫ్టర్ ఆల్ అంటావేంటి, నేను ఆఫ్టర్ ఆల్ అది ఇది అని చెప్పేసి అని అంటుంది. సంజన గారిలో ఒకటే ఒకటి మెయిన్ మిస్టేక్ ఏంటంటే ఎక్కువ ఆర్గ్యుమెంట్స్ ఆడితే ఆవిడలో కొన్ని తప్పుడు పదాలు అనేవి దొల్లిపోతాయి. దానివల్ల ఆవిడ ఏంటంటే ఎంత బాగా ఉన్నా ఆవిడ తగ్గిపోతారు. అంటే ఆవిడ ఆవిడ ఆర్గ్యుమెంట్స్ కరెక్ట్ ఉన్నా సరే అది మైనస్లోకి వెళ్ళిపోతాయి, ప్లస్ అనేది ఇటుపక్క వాళ్ళ మీదకి వచ్చేస్తుంది. ఎందుకంటే తప్పు ఒకటి మాట ఆడడం వల్ల ఇప్పుడు రీతు మధ్య ఆఫ్టర్ ఆల్ ఆఫ్టర్ ఆల్ అన్న నువ్వు నన్ను ఆఫ్టర్ ఆల్ అంటావు అని చెప్పేసి గొడవ అయితే బాగానే జరుగుతుంది. నెక్స్ట్ ఇంకో రౌండ్ అనేది స్టార్ట్ అవుతుంది. దాంట్లో డెమో గెలుస్తాడు, తక్కువ ఉండడం వల్ల డెమో వెళ్ళిపోతాడు. నెక్స్ట్ మళ్ళీ నిఖిల్కి సంజనా గారికి మధ్యన జరుగుతుంది. దాంట్లో నిఖిల్కి తక్కువ ఉంటే నిఖిల్ అనేది గెలిచిపోవడం జరుగుతుంది. సంజనా గారు ఆ కమాండర్ టాస్క్లో ఓడిపోతారు. ఇప్పుడు బిగ్ బాస్ ఏమంటాడంటే మీరు ఓడిపోయారు కనుక ఇప్పుడు మీ మీరు ఎవరో ఒకరిని ముందు టాస్క్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. యాక్చువల్ ఏంటంటే ఫస్ట్ టాస్క్ ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇప్పుడు టాస్క్ ఎక్స్ప్లెయిన్ చేస్తారంటే టవర్ కట్టాలి అని చెప్పేసి ఎవరు అంటే బజర్ మోగే టైంకి గుర్తుంచుకోండి, బజర్ మోగే టైంకి ఎవరు పెద్దది కడతారో వాళ్ళు గెలిచినట్టు అని చెప్తారు. బిగ్ బాస్ ఇదే కదా చెప్తాడు, తన రూల్స్ అవే కదా బిగ్ బాస్ రూల్స్ ఇవి చెప్తాడు. చెప్పిన వెంటనే అప్పుడు సంజనా గారికి ఇస్తాడు, మీ చాయిస్, మీరు ఎవరినైనా ఎంచుకోవచ్చు అని చెప్పి. టవర్ హైట్లో ఉంటుంది కనుక తను తక్కువ హైట్లో ఉండి తనతో ఎవరైతే ఓడిపోతారనుకుంటుందో సుమన్ శెట్టిని ఎంచుకుంటుంది సంజన. కరెక్టే కదా, ఎవరైనా తను గెలవాలని చెప్పి ఆపోజిట్ మ్యాన్ని ఎంచుకుంటారు. అప్పుడు ఏమవుతుందంటే టవర్ పెట్టడం. అప్పుడు kalyan ఏమంటారు, యాక్చువల్లీ వీళ్ళిద్దరు ఎవరు రీతుని ప్లస్ దివ్య వీళ్ళు ఏమంటారంటే టవర్ ఎలాగైనా కట్టినా పర్వాలేదు కదా, స్ట్రైట్గా కట్టాల్సిన అవసరం లేదు కదా అని చెప్పేసి అని అంటాడు. అప్పుడు kalyan ఏమీ మాట్లాడు మాట్లాడు అవునన్నట్టుగానే ఉంటాడు ఆ టైంలో మాత్రం. మనం కూడా అనిపిస్తుంది అవును kalyan ఒప్పుకున్నాడు కదా, మరి డెసిషన్ ఏంటి ఇలా తీసుకున్నాడు, మనకు డౌట్ రావచ్చు, చెప్తానండి. తర్వాత ఒకటి ఒకటి ఫస్ట్ మూడు మాత్రం ఒకటి ఒకటి పెట్టాలి, తర్వాత రెండు అయినా పెట్టుకోవచ్చు అని చెప్పి అంటాడు. ఇప్పుడు ఒకటి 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 ముందు ముగ్గురు పెట్టేస్తారు, ఇద్దరు పెట్టేస్తారు, తర్వాత నాలుగోది ఐదోది అన్ని సంజనా గారు ఏం చేస్తారు ఒకటి ఒకటి కరెక్ట్గా పెట్టుకుంటూ ఉంటారు. అప్పుడు సుమన్ శెట్టి మధ్యలో ఆట మధ్యలో kalyan అంటాడు, లైవ్ చూస్తున్న వాళ్ళకి తెలుస్తుంది, లైవ్లో కూడా చూపించకపోయినా సంజనా గారు అంటారు. ఏమంటారంటే kalyan చెప్పాడు కదా సరిగ్గా పెట్టుకోండి, సరిగ్గా ఉండాలి అని మాటలు యూజ్ చేస్తాడు kalyan. ఒకవేళ ఆ మాటలు కూడా యూజ్ చేయలేకపోతే kalyan తప్పు చేసినట్టు అవుతుంది. సంజనా గారు అంటారు kalyan చెప్పాడు కదా మధ్య మధ్యలో అని, సరిగ్గా పెట్టుకోండి, ప్రాపర్గా ఉండాలి అని చెప్పి చెప్తూనే ఉన్నాడంట. ముందే ఎందుకు చెప్పలేదు అని అంటే తను ఏమంటాడంటే kalyan ముందుగా నేను చెప్పేస్తానంటే సంజనా గారి హైట్ పెద్దగా ఉంది, అప్పుడు ముందు నుంచి ఆవిడ ప్రాపర్గా పెట్టుకుని వెళ్ళిపోతారు. ఇప్పుడు సుమన్ ఏంటి ఫోర్త్ ఫిఫ్త్లోకి వచ్చేసరికి తనకి హైట్కి తగ్గట్టు వాడు ప్రాపర్గా పెట్టుకోలేడు కదా. ఇప్పుడు ఏంటి ఆ విషయం ప్రాపర్గా చెప్పడంలో సిక్స్త్ది కూడా వేయగలిగాడు సుమన్. సుమన్ సిక్స్త్ది కూడా వేయగలడు. తనకి kalyanకి తెలియదు కదా ఎవరు హైట్ వేస్తారని తెలియదు. తనేమనుకుని ఎవరు హైట్ వేస్తే వాళ్ళే గెలిచినట్టు అనుకున్నాడు. కానీ సుమను సంజనా గారు ఇద్దరు ఏంటంటే బజార్ మోగే టైంకి కరెక్ట్గా వెళ్ళిపోయింది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇద్దరిది ఈక్వల్ కనుక ఫస్ట్ ఎవరు పెట్టారో వాళ్ళు గెలిచినట్టు కదా అని చెప్పేసి. అసలు ముందు సంజనా గారే సిక్స్త్ది పెట్టారు, తర్వాత సెవెంత్ ట్రై చేసినప్పుడు పడిపోయింది, మళ్ళీ పెట్టడం వల్ల మళ్ళీ వేయడం జరుగుతుంది. కానీ ముందుగా ఇప్పుడు బెల్లం మోగించాలి అంటే ఎవరు ముందు పెట్టేస్తారో వాళ్ళు వెళ్ళి బెల్లం మోగించేస్తారు, అప్పుడు వాళ్ళు గెలిచినట్టు అవుతుంది. కానీ ఇక్కడ బెల్ల చెప్పలేదు కదా, బజారు మోగే టైంకి ఎవరు ఎక్కువ ఉంటే వాళ్ళు గెలిచారని అన్నారు. బజారు మోగేటప్పటికి ఇద్దరివి ఈక్వల్ ఉన్నాయి. మరి ఇప్పుడు ఇద్దరు ఈక్వల్గా ఉన్నప్పుడు ఇద్దరిని ఎవరినో ఒకరు సెలెక్ట్ చేయాలి అంతే కదా. బెల్ల కాదు ఇక్కడ బజార్. బజార్ మోగేటప్పటికి ఎవరు ఎక్కువ ఉంటే వాళ్ళు మోగి వాళ్ళు గెలిచినట్టు. మరి ఇద్దరు ఈక్వల్గా పెట్టినప్పుడు మరి ఎవరినో ఒకరు చెప్పాలి. ఆట మధ్యలో kalyan అన్నాడంట కూడా సంజనా గారు అంటూ ఉంటారు ఏంటంటే ప్రాపర్గా పెట్టండి అని చెప్పేసి. అప్పుడు బిగ్ బాస్ క్లియర్గా చెప్పాడంటే ఇద్దరు ఈక్వల్గా పెట్టారు కనుక నేను ఇప్పుడు అలైన్మెంట్ చూస్తున్నాను, అలైన్మెంట్ సంజనా గారు కరెక్ట్గా పెట్టారు కనుక సంజనా గారు గెలిచారని చెప్పి చెప్పడం జరిగింది. అందరూ ఏం ఆర్గ్యూ చేస్తారంటే సుమన్ శెట్టి గెలిచాడు ఎందుకంటే ఎందుకంటే నువ్వు ఆ విషయం ముందుగా చెప్పలేదు అని చెప్పేసి, ముందుగా చెప్పలేదు మధ్యలో అన్నాడని చెప్పేసి సంజనా గారు అంటున్నారు. తర్వాత ఇద్దరు ఈక్వల్గా పెట్టినప్పుడు ఎవరినైనా చేయాలి. అప్పుడు ఏం చేస్తాం మనం, ఇద్దరిని కరెక్ట్గా చూడాలి కదా, ఇద్దరిలో ఎవరు కరెక్ట్గా పెట్టారు ప్రాపర్ వేలో వాళ్ళు కదా విన్ అయినట్టు, అంతే కదా. ఇప్పుడు ఇప్పుడు మనం సహజమే కదండి అది, ఎలా తీసుకుంటారు డెసిషన్, లేకపోతే టాస్క్ని క్యాన్సిల్ చేసేయాలి అంతే. ఇప్పుడు ముందు పెట్టాడు సుమను, తన హైట్ తక్కువైనా సరే తను పెట్టాడు అంటే అవ్వదు కదా. హైట్ తక్కువైనా తను ఆడడానికి వచ్చాడు, నేను ఆడిన హైట్ ప్రకారం అని చెప్పి అనలేదు కదా. ఇది నా నాకు తెలిసిన పాయింట్. మీలో ఎంతమంది కనిపించింది చెప్పండి, kalyan చేసింది కరెక్టా కాదా అని చెప్పేసి. నేను ఇప్పటిదాకా అంటానంటే నైంటీ పర్సెంట్ దాకా kalyanదే కరెక్ట్, ఒక టెన్ పర్సెంట్ అటు ఇటు అవ్వచ్చు. ఎందుకంటే సంజనా గారు కూడా అంటున్నారు మధ్యలో ఆ గేమ్ ఆడుతున్నప్పుడు మధ్యలో kalyan అన్నాడంట ప్రాపర్గా పెట్టండి, సరిగ్గా పెట్టండి అని చెప్పేసి. తర్వాత kalyan ఇది కూడా అంటాడు, నేను ముందే చెప్పేస్తే సుమనన్న ఐదు పెట్టిన వెంటనే తర్వాత ఆ రోజు పెట్టలేడు ప్రాపర్గా, ఓడిపోతాడు. అందు ఉద్దేశంలో ఆ టైంలోనే సంజనా గారు సంజనా గారు ప్రాపర్గా ముందు నుంచి పెట్టుకొని వెళ్ళిపోతారు, అందుకనే నేను మధ్య మధ్యలో ఈ మాట అంటున్నాను అని చెప్పేసి kalyan అన్నాడు. మరి ఈ విధంగా అన్నప్పుడు kalyan సంచాలకుగా ఫెయిల్ అయ్యాడని మీరు అనిపిస్తుందా? నాకైతే అయినట్టు అనిపించడం లేదు. మరి టెన్ పర్సెంట్ ఏమో తన మధ్యలో ఆ మాటలు అనలేదనుకోండి, అప్పుడు kalyan సంచాలకుగా ఫెయిల్ అయ్యాడా అనే ఫీలింగ్ నాకు కూడా వస్తుంది, ఎందుకంటే ముందే చెప్పాలని చెప్పేసి అది. కానీ బిగ్ బాస్ కూడా ఏమన్నాడు, బెల్ మోగే టైంకి ఎవరు ఎక్కువ ఉంటే అన్నాడు. బెల్ మోగే టైంకి అన్నారు. బెల్లకు ముందే సుమన్ శెట్టి పోనీ ఆ రోజు కరెక్ట్గా ముందు పెట్టేసినా సరే అది కౌంట్లోనికి రాదు. ఎందుకంటే బెల్లం మోగేటప్పటికి ఇద్దరు ఈక్వల్గా ఉన్నారు. ఇద్దరు ఈక్వల్గా ఉన్నప్పుడు ఎవరు గెలిచారు అన్నది ప్రాపర్గా ఎవరిది ఉందో వాళ్ళని చూసే ఇస్తారు. అందుకనే కరెక్ట్గానే ఇచ్చాడని చెప్పి నాకు అనిపిస్తుంది. మరి టెన్ పర్సెంట్ అటు ఇటుగా ఉన్నది అని మీరు అనుకుంటే నా కామెంట్స్లో చెప్పండి. కానీ నా ఉద్దేశం ప్రకారం kalyan ముందులో మధ్యలో ప్రాపర్ వే అలైన్మెంట్ అంటున్నాడు. బెల్లు మోగే టైంకి ఇద్దరిలో ప్రాపర్గా ఎవరు ఉందో సంజనా గారికి ఇవ్వడం వల్ల kalyan సంచాలక్గా ఫెయిల్ అవ్వలేదు అనే నాకు అనిపిస్తుంది. మరి మీలో ఎంతమందికి నేను చెప్పింది తప్పు అనిపిస్తుందో నాకు కామెంట్ చేయండి. తర్వాత భరణి గారు అసలు ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతే kalyan ఫీల్ అవుతాడు, ఏంటి భరణి గారు ఏమీ కామెంట్ చేయకుండా వెళ్ళిపోయాడు అని చెప్పేసి. తర్వాత ఇమాన్యుల్ వచ్చి కూర్చుంటాడు బాధగా వచ్చి, నువ్వు సరైన డెసిషన్ ఇచ్చేసావు కదా, ఓకే దాని గురించి ఆలోచించక చూద్దాం లాస్ట్లో వీకెండ్లో ఏమంటారో నాగార్జున సార్ అని చెప్పి అని అంటాడు. లాస్ట్లో సుమన్ శెట్టి నాకు సూపర్ అనిపించాడు. ఎందుకంటే వచ్చాడు అయిపోయి బాధగా కూర్చుంటాడు అనమాట. ఎందుకంటే tanuja దివ్య ఇద్దరు అడుగుతారు, అరుస్తుంటారు కదా అందుకని. తర్వాత దివ్య కూడా ఏమంటుందంటే kalyan డెసిషన్ తప్పనటం లేదు, కానీ మధ్య చెప్పాల్సింది కదా అది అని అంటుంది. అంటే ప్రాపర్గా కట్టాలని కూడా చెప్పాల్సింది కదా అంటే kalyan చెప్తూనే ఉన్నాడు ప్రాపర్గా నేను ముందంటే సుమన్ శెట్టి ఆరో దానికి కూడా రీచ్ అయ్యేవాడు కాదు, ప్రాపర్గా సంజనా గారు పెట్టుకుంటూ వెళ్ళిపోయారు కదా అని చెప్పేసి kalyan అంటున్నాడు. దివ్య అలా అంటుంది. తర్వాత ఇమాన్యుల్ అంటాడు, ఊరుకో నువ్వు నీ డెసిషన్ చెప్పేసావు కదా ఇంకా బాధపడకు అని చెప్పేసి అంటాడు. తర్వాత సుమన్ శెట్టి వచ్చి మాత్రం ఏమంటాడంటే, అన్న అయిపోయింది కదా అయిపోయింది, నేను మర్చిపోయాను కదా, మీరు డెసిషన్ చెప్పేశారు కరెక్టే మీ డెసిషన్, ఎందుకు బాధపడతారు అని అంటే kalyan కూడా సుమన్ శెట్టికి అప్రిషియేట్ చేస్తాడు, చాలా బాగా ఆడానా నువ్వు అని చెప్పేసి చెప్తా. కానీ డెసిషన్ ఇవ్వాలన్నప్పుడు మరి ఆ టైంలో ప్రాపర్ అలైన్మెంటే కదా చూస్తానని చెప్పేసి అన్నాడు. కరెక్టే, ఇద్దరు ఈక్వల్గా పెట్టినప్పుడు అలైన్మెంటే చూస్తూ ఉంటారు. ఇప్పుడు ఒక పేపర్ ఉన్నదండి, నైంటీ నైంటీ మార్క్స్ వచ్చేసాయి. వచ్చేసినంత కాలు ఇద్దరులో ఎవరినో ఒకరు సరిగ్గా కరెక్ట్గా చెప్పు నువ్వు అని అంటే ఏం చేస్తావు, అప్పుడు రైటింగ్ చూస్తాడు. క్లియర్గా ప్రాపర్ వేలో పాయింట్స్ అవి పెట్టారు కానీ ఇద్దరిద్దరునే, కానీ నీట్గా సరిగ్గా నీట్ నీట్గా పేపర్ రాసింది ఈవిడ కనుక ఈవిడిగా నేను ఇస్తామని కూడా అంటూ ఉంటాం మనం, అంతే కదా. మరి నేను చెప్పిన review నేను కరెక్ట్గా చెప్పానని మీకు అనిపిస్తే ఒక లైక్ గుద్దండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Okay, bye bye, see you.